మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. సీనియర్ సిటిజన్లకు మరో శుభవార్త చెబుతూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే చెప్పింది. మరి ఏంటా శుభవార్త అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు అయితే చూడండి, అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల బాగోగుల విషయంలో సుప్రీంకోర్టు మరోసారి సంచలన తీర్పు వెలువడింది. అయితే సీనియర్ సిటిజన్లకు సీనియర్ సిటిజన్ల పట్ల తమ బాధ్యతలను నిర్వర్తించడంలో విఫలమైనప్పుడు పిల్లలకు ఆ వృద్ధులు వృద్ధుల నుంచి సంక్రమించిన ఆస్తులను అనుభవించే హక్కు లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కుమారుడు తమ సంరక్షణ బాధ్యతలను చూసుకో చూసుకోవడం లేదంటూ మహారాష్ట్రకు చెందిన ఎనభై ఏళ్ల వృద్ధుడు కమలకాంత్ మిశ్రా తన డెబ్బై ఎనిమిది ఏళ్ల భార్య దాఖలు చేసిన అప్పీల్ పిటిషన్ను వాటిపై ఇవాళ జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మోహతాల్ మోహతాలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. బిడ్డల నిరాదరణకు గురయ్యే తల్లిదండ్రుల కోసం ప్రభుత్వం రెండు వేల ఏడులో తీసుకొచ్చిన Maintenance and Welfare of Parents and Senior Citizens Act కింద అండగా నిలుస్తుందని ఈ సందర్భంగా ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ చట్టం ప్రకారం తల్లిదండ్రుల సంరక్షణ చేసుకునే పక్షంలో పేరెంట్స్ తమ పిల్లలకు, బంధువులకు బదిలీ చేసిన ఆస్తిపై యాజమాన్య హక్కులు తిరిగి బాధి బాధితులకే దక్కేలా ఆదేశించే అధికారం ట్రిబ్యునల్కు ఉంటుందని ధర్మాసనం స్పష్టం చేసింది. గతంలోనూ సుప్రీం సుప్రీంకోర్టు ఇదే తరహా తీర్పులను ఇచ్చింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.